Is my father, your father. అంత గొప్ప తండ్రి పరలోకంలో మనకున్నప్పుడు ఆఫ్టర్ ఆల్ ఈ చిన్ని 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 ఈ కుక్క పిల్లలు ఏమైనా చేస్తాయని క్రైస్తవులు భయపడడం ఎంతవరకు సమంజసం అండి? గెహాజీ గారు భయపడిపోయాడు. ఫిలిస్తీ సైన్యాలన్నీ వచ్చేసి ముసలోని వేసేద్దాం అనుకున్నారు ఆ వేళ, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ లీక్ అయిపోయింది. ఏ ఆ రాజుకి చెప్పేశారు, అక్కడ ఇస్రాయేలీల్లో పెద్ద చెవులు ఉన్నాడు ఒకడు ఉన్నాడు, అతని పేరు ఎలీషా ప్రవక్త. అతనే మన గమ్మ ముందు మీరు బయలుదేరడం, ఏ మార్గం గుండా వస్తున్నారో ఇదంతా ఈ ప్లాన్ అంతా ఇచ్చేస్తున్నది ఆయనే. ఆయన లేపెత్తే మనం వెళ్ళి ఇశ్రాయేల్ని చంపేయచ్చు, యుద్ధం చేసి గెలవచ్చు అనుకున్నారు. ఇది ఎలీషాకు తెలియదంటారా? తెలుసండి. భారతీయ జనతా పార్టీ ఇలా చేస్తుందని మనకు తెలియదంటారు? తెలుసండి. మనల్ని చంపేస్తారని తెలీదా? చంపేస్తారండి. అందుకే మా పిల్లలకు ఒక నినాదం నేర్పించారండి, నేర్పించానండి నేను. ఆ నినాదం ఏంటో తెలుసా? చంపే ధైర్యం నీకుంటే చచ్చే ధైర్యం మాకుంది. నిన్ను చంపే ధైర్యం మాకుందని చెప్పనండి నేను. మేమెందుకు చంపాలి? ఆ అన్యాయం మేమెందుకు చేయాలి? ఆ నేరం మేమెందుకు వేసుకోవాలి? చంపే ధైర్యం నీకుంటే చచ్చిపోయే ధైర్యం మాకుంది. మిమ్మల్ని చంపు ప్రతివాడు దేవునికి సేవ చేయుచున్నాడు అనుకుంటున్నాడు. ఓకే, సేవ మమ్మల్ని చంపేవాడు దేవునికి సేవ అనుకుంటున్నాడా? చంపేయమనండి అన్నాం. నా పిల్లలందరికీ అదే పోస్తున్నానండి. దేవుని పిల్లలారా, నేను మీ నిమిత్తము నా ప్రాణం పెట్టాను, మీరును మీ సహోదరుల నిమిత్తము ప్రాణము పెట్ట బద్దులై ఉన్నారు అన్నాడు. అంతే. శాసించి.
బ్రతుకు బ్రతికించు బ్రతుకుందని బోధించు క్రీస్తు యేసుదే ఈ నినాదం. బ్రతుకు బ్రతికించు బ్రతుకుందని బోధించు క్రీస్తు యేసుదే ఈ నినాదం.